Hi friends, welcome to my channel. Rajakantha vlogsకి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మేము మా ఇంట్లో దుర్గమ్మను చేసుకుంటున్నాము, అంటే పెద్దవరను చేసుకుంటున్నాము. అందుకే మేము ఈరోజు దుర్గమ్మ కొలుపు పెట్టించుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దుర్గమ్మను చేసే ముందు నది స్నానం చేయాలండి. నది స్నానము మొన్న శివరాత్రికి చేసాం కాబట్టి మేము మళ్ళీ వెళ్ళలేదు. అలాగే దుర్గమ్మను చేసే రోజు మార్నింగ్ ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అందరం స్నానాలు చేసి శుభ్రంగా ఉండాలి. అలాగే ఇంట్లో ఇంటి యజమాని భార్యాభర్తలు ఇద్దరూ ఉపవాసం ఉండాలి. డే మొత్తము ఉపవాసం ఉండి మరుసటి రోజు పూజ కొలుపు కంప్లీట్ అయ్యాక అప్పుడు ఉపవాసం విరమించాలండి. అంతేకాదండి, కొలుపుకు కావలసిన పూజా సామాగ్రిని తీసుకొచ్చుకోవాలి. ముందు రోజు తీసుకురాకూడదండి, ఎందుకంటే ఆ సామాను నిద్రపోకూడదంట. కొలుపుకు ముందు అన్ని పనులు చేసుకోవాలి. అలాగే దుర్గమ్మ గద్దెకు పుట్టమట్టి కావాలి కాబట్టి ముందుగా ముగ్గురైనా ఐదుగురైనా వెళ్ళి పుట్ట చుట్టూ వాటర్ పోసి పసుపు కుంకుమలతో పూజ చేసి ఇంటికి రావాలి. తర్వాత డుబ్బులోళ్ళు వచ్చాక, డుబ్బులోళ్ళు అంటే అదేనండి దేవుణ్ణి కొలిచేవాళ్ళు. వాళ్ళు వచ్చాక ఇంటి సభ్యులందరూ పసుపు కుంకుమలు మంగళహారతితో అందరూ కలిసి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక పుట్టకు ప్రదక్షిణలు చేసి పసుపు కుంకుమలు దీపధూపాలు టెంకాయలతో పూజ చేస్తాము. తర్వాత పుట్టలో పాలు, కోడిగుడ్డు ఇవన్నీ సమర్పించి పుట్ట చివర్లో పుట్ట బంగారాన్ని తవ్వుకొచ్చాము. పుట్టమట్టిని పుట్టమట్టి అనకూడదంట, బంగారం అనాలంట. అలా ఐదు బేషన్లలో పుట్టమట్టిని తీసుకొచ్చామండి. ఇంటికి వచ్చాక ఇంటికి వచ్చాక మట్టిని అంతా చితక్కొట్టి మంచిగా నీళ్ళలో నానబెట్టి బాగా కలిపి గద్దెనైతే చాలా చక్కగా వేశారండి. గద్దెను వేశాక గద్దెను పసుపు కుంకుమలు కలర్స్తో చాలా బాగా అలంకరించారు. తరువాత గద్దె ముందు పట్నాన్ని వేయడం స్టార్ట్ చేశారు. పసుపు సర్ఫ్ కలిపాక ఇలా రెడ్డిష్ కలర్ వచ్చిందండి. దానిని రూమ్ అంతా స్ప్రెడ్ చేశారు. తర్వాత అమ్మవారి రూపాన్ని అయితే చాలా చక్కగా వేశారండి.
కలర్స్తో. పట్నం మొత్తం వేశాక చాలా అందంగా కనబడిందండి. పట్నం మొత్తం వేశాక కలర్స్తో చాలా కలర్ఫుల్గా కనబడింది. అది అయ్యాక మళ్ళీ కొలవడం స్టార్ట్ చేశారు కొలుపు. పనుల వల్ల చాలా విషయాలను వీడియో తీయడం నేను మిస్ అయ్యానండి. కొలుపు కంప్లీట్ అయ్యాక నా హస్బెండ్కి, నాకు, మా పిల్లలకి దేవుణ్ణి ఎత్తారండి. అంతా అయ్యాక కొలుపు పూజ అన్నీ అయిపోయిన తర్వాత మేము ఉపవాసాలు విరమించుకున్నాము. తర్వాత వంట చేసి బంధువులకు అందరికీ వడ్డించామండి. ఇలా మా దుర్గమ్మ కొలుపు అయితే అయిపోయిందండి. మేము దుర్గమ్మను చేసి చాలా సంవత్సరాలు అవుతుంది, అందుకే ఇప్పుడు చేసాము. ఇంట్లో దేవుళ్ళని చేసినా ఏదైనా పెళ్ళిళ్ళు, పేరెంటాలు, ఫంక్షన్లు అయినా చాలా పని ఉంటుందండి. ఎంత పని చేసినా కూడా అవ్వట్లేదు. అందుకే టూ త్రీ డేస్ నేను వీడియోస్ కూడా ఏమీ చేయలేదు. షార్ట్ వీడియోస్ కూడా నేనేం పెట్టలేదు ఫ్రెండ్స్. షార్ట్ వీడియోస్కి వ్యూస్ చాలానే వస్తున్నాయి, కానీ లాంగ్ వీడియోస్ కూడా చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎవరైనా కొత్త వారు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇలా చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ ఇళ్ళలో కానీ మీ ప్రాంతాలలో కానీ మీరు దుర్గమ్మను చేసుకుంటారా? చేసుకుంటే ఈ పద్ధతిలోనే చేసుకుంటారా, లేదంటే మీ పద్ధతులు వేరుగా ఉంటాయా? ఎవరైనా దుర్గమ్మని కనుక చేసుకొని ఉంటే మీరు ఇలానే చేసుకుంటారా, మీ పద్ధతులు వేరేగా ఉంటాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. దుర్గమ్మనే కాదు ఫ్రెండ్స్, ఈ పద్ధతిలో మీరు ఏ దేవుడినైనా చేసుకున్నా లేదా ఏ దేవతనైనా చేసుకున్నా కూడా నాకు తెలియచేయండి. ఎందుకంటే నేను ఏ ఊర్లకు ఎప్పుడు ఎక్కువ వెళ్ళను, అందుకే ఇవేవి నాకు తెలియదు ఫ్రెండ్స్. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. అలాగే ఫ్రెండ్స్, నా లాంగ్ వీడియోలన్నీ చూడండి ఫ్రెండ్స్, అలాగే షార్ట్ వీడియోలు కూడా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేయండి.